Welcome to Agmarks. వేరుశనగ సాగు చేసే ప్రతి రైతుకి ఉపయోగపడే ఒక అద్భుతమైన వ్యవసాయ యంత్రం గురించి తెలుసుకుందాం. పంట కోత తర్వాత పల్లీలను మొక్కల నుంచి వేరు చేయటం చాలా కష్టమైన పని. చేతితో చేయాలంటే చాలా సమయం, శ్రమ, ఖర్చు అవుతుంది. కానీ ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారంగా వచ్చింది ఈ groundnut thresher అనే యంత్రం. ఈ యంత్రం ఉపయోగం ఏంటి, రైతులకు ఎలా ఉపయోగపడుతుంది, ఎలా పనిచేస్తుంది, దీనివల్ల సమయం, ఖర్చు ఎంత మేరకు తగ్గించవచ్చు, ఇవన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. groundnut thresher అనేది వేరుశనగ మొక్కల నుండి గింజలను వేగంగా మరియు సమర్థవంతంగా వేరు చేసే యంత్రం. సాంప్రదాయ పద్ధతుల్లో చేతితో గింజలను వేరు చేయటం ఎంతో శ్రమతో కూడిన పని కావటంతో రైతులకు గణనీయమైన సమయం, శక్తి మరియు ఖర్చు ఎదురవుతుంది. ఈ సమస్యను పరిష్కరించడంలో groundnut thresher ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ యంత్రం సహాయంతో పంట కోత తర్వాత పల్లి మొక్కలను యంత్రంలో వేయటం ద్వారా యంత్రంలో ఉన్న రొటేటింగ్ బీటర్లు మరియు డ్రమ్లు మొక్కలను గట్టిగా తాకి గింజలను వేరు చేస్తాయి. గింజలు కింద ఉన్న అవుట్లెట్ ద్వారా బయటకు వస్తాయి. మిగిలిన మొక్కలు మరియు ఆకులు వేర్వేరు అవుట్లెట్ల ద్వారా బయటకు వస్తాయి. కొన్నిటిలో బ్లోవర్ సిస్టమ్ కూడా ఉండి గింజలకు అంటిన మిగులు పదార్థాలను వడకడుతుంది. ఈ ప్రక్రియతో పల్లీలు శుభ్రంగా, వేగంగా, తక్కువ నష్టంతో లభిస్తాయి. ఈ యంత్రం ట్రాక్టర్ PTO ఆధారంగా లేదా ఎలక్ట్రిక్ మోటార్ ద్వారా నడిపించవచ్చు. దీనికోసం 5 HP నుండి 10 HP వరకు శక్తి అవసరమవుతుంది. ఇది గంటకు 300 నుండి 500 కిలోల వేరుశనగలను ప్రాసెస్ చేయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. కొన్ని అధునాతన మోడళ్ల సామర్థ్యం 800 కిలోల వరకు ఉంటుంది. ఈ యంత్రం ద్వారా గింజల నష్టం 1 నుండి 2% లోపే ఉండి నాణ్యతతో కూడిన అవుట్పుట్ వస్తుంది. groundnut thresher ఉపయోగం వల్ల సమయం మరియు శ్రమని గణనీయంగా ఆదా చేయవచ్చు. కూలీలపై ఆధారపడకుండానే వ్యవసాయ పనులు కొనసాగించవచ్చు. గింజల నాణ్యత కాపాడబడుతూ ఉండటంతో మార్కెట్ విలువ పెరుగుతుంది. ఈ యంత్రం నిర్వహణ తేలికగా ఉండి మరమ్మతుల ఖర్చులు తక్కువగా ఉంటాయి. చిన్న, మధ్య మరియు పెద్ద స్థాయిలో ఉపయోగించగల మోడల్స్ మార్కెట్లో లభిస్తున్నాయి. వాటి ధరలు సుమారుగా 40,000 నుండి 3 లక్షల మధ్య ఉంటాయి. ప్రభుత్వం నుండి యాంత్రిక పథకాల కింద రాయితీలు కూడా లభించవచ్చు. రైతు సేవా కేంద్రాలు, సహకార సంఘాలు మరియు కస్టమ్ హైరింగ్ సెంటర్ల వద్ద ఈ యంత్రాలు అందుబాటులో ఉంటాయి. పంట కోత అనంతరం వేరుశనగ మొక్కలను ఎండబెట్టి యంత్రంతో జత చేసి వాడిన తర్వాత శుభ్రంగా వచ్చిన గింజలను నిల్వ చేయవచ్చు లేదా మార్కెట్కు తరలించవచ్చు. ఈ విధంగా groundnut thresher వాడకం రైతులకు శ్రమను తగ్గించి వ్యవసాయాన్ని ఆధునీకరించడంలో సహకరిస్తుంది. పెద్ద ఎత్తున వేరుశనగ సాగు చేసే రైతుల కోసం ఇది ఒక ఆర్థిక ప్రయోజనాన్ని కలిగించి మంచి పరిష్కారంగా నిలుస్తుంది. ఇంకా సమాచారం లేదా మోడల్ వివరాలు కావాలి అంటే మీ జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయం లేదా మీకు దగ్గరలోని రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే groundnut thresher అనేది వేరుశనగ మొక్కల నుండి గింజలను వేగంగా మరియు సమర్థవంతంగా వేరు చేసే ఒక యంత్రం. ఈ యంత్రం సహాయంతో పంట కోత తర్వాత పల్లి మొక్కలను యంత్రంలో వేయటం ద్వారా పల్లీలు త్వరగా వేరవుతాయి. ఈ యంత్రం ట్రాక్టర్ పీటీఓ ఆధారంగా లేదా ఎలక్ట్రిక్ మోటార్ ద్వారా నడిపించవచ్చు. దీనికోసం 5 HP నుండి 10 HP వరకు శక్తి అవసరమవుతుంది. ఇది గంటకు 300 నుండి 500 కిలోల వేరుశనగలను ప్రాసెస్ చేయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. కొన్ని అధునాతన మోడళ్ల సామర్థ్యం 800 కిలోల వరకు ఉంటుంది. ఈ యంత్రం ద్వారా గింజల నష్టం 1 నుండి 2% లోపే ఉండి నాణ్యతతో కూడిన అవుట్పుట్ వస్తుంది. యంత్రాల ధరలు సుమారుగా 40,000 నుండి 3 లక్షల మధ్య ఉంటాయి. ప్రభుత్వం నుండి యాంత్రిక పథకాల కింద రాయితీలు కూడా లభించవచ్చు. పంట కోత అనంతరం వేరుశనగ మొక్కలను ఎండబెట్టి యంత్రంతో జత చేసి వాడిన తర్వాత శుభ్రంగా వచ్చిన గింజలను నిల్వ చేయవచ్చు లేదా మార్కెట్కు తరలించవచ్చు.